Hi friends, welcome to Hello Andhra YouTube channel. So Kutami announce అయినప్పటి నుంచి కూడా కొన్ని స్థానాలు వైఎస్ఆర్సీపీ ఈజీగా గెలుస్తుంది, కూటమి కేటాయించినటువంటివి అనే చర్చ అనేది జోరుగా జరిగింది. సో అందులో భాగంగానే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కూడా వైఎస్ఆర్సీపీ సునాయాసంగా గెలుస్తుంది అన్న చర్చ అనేది జరిగింది. సో కాకపోతే ఇక్కడ పరిస్థితులు అనేవి అప్పటికి ఇప్పటికీ చాలా మారిపోయాయి. దీనికి ప్రధాన కారణం నేను ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టు అప్పట్లో పోతిన మహేష్కి టికెట్ ఇస్తారని అందరూ ఆశించారు. కానీ పోతిన మహేష్కి ఇవ్వరు, అది ఒక బలమైన సామాజిక వర్గానికి చెందిన ఆర్థికంగా బలమైన నేతకి ఆ టికెట్ కేటాయిస్తారు అని నేను ఆ రోజే చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా అంటే బీజేపీ నుంచి ఇక్కడ సుజనా చౌదరి గారికి ఆ టికెట్ కేటాయించడం జరిగింది. ఇక్కడ సుజనా చౌదరి అభ్యర్థిత్వం ప్రకటించినప్పటి నుంచి కూడా Asif గెలుస్తాడు అన్న వాదన అనేది కొన్ని రోజులు కొనసాగింది. Pothina mahesh జనసేన పార్టీని వీడి వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత అక్కడ కూడా కొంత గందరగోళ పరిస్థితి ఏర్పడింది. దీనికి ప్రధాన కారణం Asif ని మార్చి ఇక్కడ పోతిన మహేష్కి టికెట్ కేటాయిస్తారు అనే ఒక చర్చ అనేది జరుగుతుంది. అసలు వైఎస్ఆర్సీపీలో ఎవరు పోటీ చేస్తారు అనే విషయం పక్కన పెట్టినప్పటికి కూడా ఇక్కడ కూటమి గెలవడానికి అవకాశాలు ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధాన కారణం ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి, ఆ అభ్యర్థి యొక్క వ్యూహాలు, అదేవిధంగా ఆయన ఇక్కడ సమన్వయం చేసుకుపోతున్న విధానం గమనిస్తూ ఉంటే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది అని చెప్పొచ్చు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. సో అవి ఏంటంటే గణాంకాల పరంగా చూసుకుంటే రెండు వేల తొమ్మిదిలో ఇక్కడ ప్రజారాజ్యం పార్టీ నుంచి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గెలవడం జరిగింది. సో అప్పుడు ఆయన మెజార్టీ ఎనిమిది వేల మూడు వందలు తన సమీప ప్రత్యర్థి మల్లికా బేగం మీద గెలవడం జరిగింది. ఇక రెండు వేల పద్నాలుగు విషయానికి వస్తే అదే వెల్లంపల్లి శ్రీనివాస్ అప్పుడు బీజేపీ నుంచి ఇక్కడ పోటీ చేయడం జరిగింది. తెలుగుదేశం బీజేపీ పొత్తులో భాగంగా ఆయన మీద దాదాపు మూడు వేల పైచిలుకు ఓట్లతో జలీల్ ఖాన్ గారు గెలవడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది విషయానికి వస్తే ఇక్కడ జనసేన, తెలుగుదేశం, బీజేపీ విడిగా పోటీ చేశాయి. వీరితో పాటు ఒక స్వతంత్ర అభ్యర్థి కొరాడ విజయ్ కుమార్ కూడా పోటీ చేయడం జరిగింది. వీరందరూ ఓట్లని విభజించినప్పటికి కూడా చాలా తక్కువ మెజార్టీతో ఇక్కడ వెల్లంపల్లి శ్రీనివాస్ ఏడు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది వైఎస్ఆర్సీపీ నుంచి. సో ఇక వీరందరికీ ఎన్ని ఓట్లు వచ్చాయి అనే విషయానికి వస్తే వెల్లంపల్లి శ్రీనివాస్కి యాభై ఎనిమిది వేల ఓట్లు పోలైతే తన సమీప ప్రత్యర్థి అయినటువంటి షబానా ఖాతున్ గారికి యాభై వేల ఓట్లు పోలయ్యాయి. ఇక జనసేన పార్టీకి ఇరవై రెండు వేల ఓట్లు, జనసేన తర్వాత స్థానంలో కొరాడ విజయ్ కుమార్కి పదమూడు వేలు, తర్వాత బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసినటువంటి పీయూష్ దేశాయ్ గారికి నాలుగు వేల పైచిలుకు ఓట్లు దక్కడం జరిగింది. సో ఈ లెక్కలన్నీ కూడా చూసుకున్నట్లయితే దాదాపు ఆ రోజు విభజింపబడ్డ ఓట్లలో డెబ్బై శాతం ఈసారి కూటమికి అనుకూలంగా మారే అవకాశం ఉంది. దీనితో పాటు ప్రజా వ్యతిరేకత అనేది ఇప్పుడున్న ప్రభుత్వం మీద చాలా ఎక్కువగా ఉంది. సో యువత కూడా చాలా అసంతృప్తిగా ఉన్నారు. యువత ఓట్లు అనేవి ఈసారి చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. యువతలో ఎక్కువ భాగం ఈసారి కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు. డెబ్బై శాతం పైన యువత ఎవరిని అడిగినా కూడా కూటమికే తమ ఓటు అని చెబుతున్నారు. వీటితో పాటు కూటమి తరపు నుండి పోటీ చేస్తున్నటువంటి Sujana CHOWDARY గారు ఇవాళ నిర్వహిస్తున్నటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకుల కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశానికి అశేష స్పందన లభించడం జరిగింది. సో ఇదంతా చూసినటువంటి కార్యకర్తలు Sujana CHOWDARY గారి గెలుపు అనేది నల్లేరు మీద నడకే అని చర్చించుకుంటున్నారు. అదేవిధంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి అని మాట్లాడుకుంటున్నారు. సో వాటిలో ప్రధానమైన విషయం ఏంటంటే డోర్ టు డోర్ ప్రచారం అనేది కేవలం నాయకుల మీద ఆధారపడకుండా Sujana CHOWDARY గారే ప్రత్యక్షంగా వెళ్ళి కొన్ని డివిజన్లలో ప్రచారం చేయాలి, డోర్ టు డోర్ తిరగాలి అనే చర్చ అయితే కొనసాగుతోంది. ఈ విస్తృత స్థాయి సమావేశానికి వచ్చిన స్పందన ఈ వీడియో చివరిలో విజువల్స్లో చూడండి. దీనికి సంబంధించిన మీకున్నటువంటి అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.
అందరికీ నమస్కారం. మాజీ శాసనసభ్యులు శ్రీ పుత్తా వెంకన్న గారిని స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాము.